Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు బెండకాయ ఫ్రై చూపిస్తున్నానండి. బెండకాయ ఫ్రై అంటే మామూలు బెండకాయ ఫ్రై కాదు, కొద్దిగా డిఫరెంట్గా బెండకాయ ఫ్రై అయితే చూపిస్తున్నా. మనం ఎప్పుడు చేసుకున్నట్టు కాకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. మనం రోటీతోనైనా మామూలుగా రైస్తోనైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకోవాలి. బెండకాయలు తుడుచుకున్నాక కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని మధ్యలో గీత పెట్టుకోవాలండి. అంతే, మనం మసాలా వంకాయకి లోపల మసాలా ఎట్లా పెడతామో కట్ చేసి అలా ఇలా కాట్లు అయితే పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి అన్ని బెండకాయలు. బెండకాయలు అనేది తడిగా ఉండకుండా చూసుకోవాలి. నీట్గా కడిగి క్లాత్తో తుడుచుకొని ఇలా కట్ చేసుకోవాలి అన్ని బెండకాయలు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మనం ఉట్టిదే బెండకాయ ఫ్రై తినేసేస్తాం, అంత సూపర్గా ఉంటుంది. ఇలానే అన్ని బెండకాయలు కట్ చేసి పక్కకు పెట్టుకుందాం ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ ఇందులోకి ఏమేమి కావాలో చూద్దామండి. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ అలా శనగపప్పు, ఒక 4-5 ఎల్లిపాయలు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ అలా నువ్వులు, ఒక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు. ఇక్కడ కారంకి తగ్గట్టు నేను ఎండుమిరపకాయలు ఒక 12 దాకా తీసుకున్నానండి. మీకు పచ్చిమిర్చి కావాలన్నా పచ్చిమిర్చి తీసుకోవచ్చు ఇక్కడ, కానీ ఎండుమిరపకాయలు వేస్తేనే బాగుంటుంది. ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం పల్లీలు అయితే వేసుకొని వేయించుకుందాం. నెక్స్ట్ మినప్పప్పు కూడా వేసుకుందాం ఒక 2 మినిట్స్ అయ్యాక. అలానే శనగపప్పు కూడా వేసేసుకోవాలి. జీలకర్ర కూడా చూపించలేనండి నేను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా కలర్ మారాక ఇలా కొద్దిగా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాక నువ్వులు కూడా వేసేసుకోవాలి. లాస్ట్కి నువ్వులు వేసుకొని కొద్దిగా కలుపుకొని ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారాక ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని చల్లగా అయ్యే వరకు తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక సాల్ట్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీరు మిక్సీ పొడి లెక్క పడతా అన్న అలా కూడా బాగుంటుంది. నేనైతే కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లెక్క మిక్సీ పట్టిన. ఇప్పుడు ఇది పేస్ట్ అనేది మనం బెండకాయ కట్ చేసుకున్నాం కదండి, అందులో పెట్టేసుకుందాం. మన గుత్తొంకాయ మసాలా ఎలా పెడతామో అలా మధ్యలో మొత్తం మసాలా అనేది పెట్టుకొని బెండకాయలలో పక్కకు పెట్టేసుకోవాలి.
ఇలానే అన్ని బెండకాయలకి మసాలా అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఈ పేస్టులో చింతపండు వేయాలనుకున్నా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. కొద్దిగా చింతపండు కూడా మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఏమి వేయలే, అలానే మిక్సీ పట్టుకున్నా. ఇక్కడ ఈ బెండకాయలకు అన్నిటికీ పెట్టినాక ఇంకా కొద్దిగా మిగిలింది చూడండి ఈ పేస్ట్. ఇది ఏం చేయాలో చూపిస్తా. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంటే కొద్దిగా ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది, ఫ్రై కదా. ఇలా వేసుకున్నాక బెండకాయలన్నీ ఇందులో ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఇలా అన్ని బెండకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి బెండకాయలు అనేది. ఇలానే అన్ని బెండకాయలు పెట్టేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేద్దాం. ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా స్లోగా మలుపుకోవాలి బెండకాయలన్నీ. ఇలా మెల్లగా బెండకాయలన్నీ మలుపుకుందాం. ఇలా అన్ని బెండకాయలు మలుపుకున్నాక మనం మసాలా అనేది పక్కకు పెట్టుకున్నాం కదండి, అది అనేది ఇందులో ఇప్పుడు వేసేసుకోవాలి. మలుపుకున్నాక వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక చూపిస్తున్నా. ఇలా ఇంకోసారి మలుపుకున్నామంటే రెడీ అయిపోతుందండి. ఇంకొక 2-3 మినిట్స్ పెట్టుకొని ఇప్పుడేమి మూత పెట్టాల్సిన అవసరం లేదు, అలానే ఫ్రై చేసేసుకోవాలి. ఒక 15 to 20 minutes వరకు మనకి ఇది రెడీ అయిపోతుందండి ఫ్రై అనేది. ఇక్కడ ఇలా ఊకే కలపకుండా కడాయితోనే ఇలా కదిలించుకుంటే చాలండి, అయిపోయింది. మన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. రైస్తోనైనా రోటీస్తోనైనా మనం పప్పుచారు అలా చేసుకున్న సైడ్ డిష్ లెక్క సూపర్ ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.